Tollywood senior hero Padma Vibhushan megastar Chiranjeevi garu second ఇన్నింగ్స్లో చాలా మార్పు కనిపించింది. ఇది వరకటి కంటే వేగంగా సినిమాలు చేస్తున్నారు ఆయన. యువ దర్శకులు అవకాశం ఇస్తున్నారు. ఓ దశలో చిరు 3 సినిమాలు గాడ్ ఫాదర్, భోళాశంకర్, వాల్తేరు వీరయ్య ఒకేసారి సెట్స్పై ఉన్నాయి. చిరు కెరీర్లో ఇలా జరగడం చాలా అరుదు. ఈ స్పీడ్ చాలామందికి ఆశ్చర్యపరిచింది. చిరంజీవి గారు లాంటి ఓ అగ్ర కథానాయకుడు యువతరంతో పోటీపడి సినిమాలు చేయడం అభినందించదగిన విషయం. అయితే ఇప్పుడు మళ్ళీ చిరు ఆచితూచి అడుగులు వేయడం కనిపిస్తోంది. భోళాశంకర్ ఫ్లాప్తో చిరు మళ్ళీ అలర్ట్ అయ్యారు. ఆయన చేతిలో ఇప్పుడు ఒకే ఒక్క సినిమా ఉంది, అదే విశ్వంబర. ఈ సినిమా తర్వాత megastar chiranjeevi గారి ప్రాజెక్ట్ ఏంటన్న సందిగ్ధం నెలకొని ఉంది. అయితే చిరు చుట్టూ దాదాపు 10 మంది దర్శకులు కథతో రెడీగా ఉన్నారట. నిర్మాతలు అడ్వాన్సులు ఇవ్వడానికి ఉత్సాహం చూపిస్తున్నారు. కానీ చిరు డైలమా మాత్రం వదలడం లేదు. హరీష్ శంకర్, అనిల్ రావిపూడి, మారుతి, తమిళ దర్శకుడు హరి, కళ్యాణ్ కృష్ణ, నక్కిన త్రినాథరావు, అనుదీప్ ఇలా చిరు కోసం కథలు సిద్ధం చేస్తున్న దర్శకుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతోంది. బోయపాటి శ్రీను, త్రివిక్రమ్ వీళ్ళు కూడా చిరుతో ఓ సినిమా చేయాలని అనుకుంటూ ఉన్నారు. కానీ కథలో ఫిక్స్డ్ ఉండేది. నిజానికి విశ్వంభరతో పాటు సమాంతరంగా ఓ సినిమా మొదలు పెట్టాలని megastar chiranjeevi గారు అనుకున్నారు. కానీ ఆ ప్రతిపాదన పక్కన పెట్టారు. ప్రస్తుతం విశ్వంభర పనులు ఓ కొలికి వచ్చేంత వరకు మరో సినిమా మొదలు పెట్టకూడదని చిరు భావిస్తున్నారు. అందుకే కథలతో దర్శకులు రెడీగా ఉన్నా చిరు పెద్దగా ఆసక్తి చూపడం లేదు. పైగా కథ పూర్తిలో నచ్చితే తప్ప గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం లేదు. అన్నింటికీ మించి ఉరుకులు పరుగుల మీద ఉన్న సినిమాలు చేయడం కూడా చిరుకు ఇష్టం లేదు. ఆ అవసరం రాలేదు. ఈ 10 మందిలో ఎవరి కథ ఎంచుకోవాలన్న డైలమా మాత్రం చిరుకి ఉందన్న విషయం మనకందరికీ తెలిసిందే.